చాలా ఎక్కువగా ఉండేవి అసలు. ఇది పైపూతగా పూసిన తర్వాత చాలా బావుంది కాలు. నేను వాడిన తర్వాత మరొక ఇద్దరికి దీని గురించి చెప్పాను. వాళ్ళకీ నచ్చింది.
సరే సరే. ఇంతకుముందు బాగా నొప్పి ఉండదా?
ఇన్నాళ్ళు నడవడానికి చాలా కష్టంగా ఉండేది. చాలా ఏడ్చేదాన్ని. చచ్చిపోవాలనుకున్నాను. మీరు నమ్మలేరు.
అమ్మో.
అంత కష్టంగా ఉండేది నాకు. ఇది రాసిన తర్వాత మాత్రం చాలా బావుంది.
సరేనమ్మా. నా దగ్గరికి వచ్చే చాలామంది పేషెంట్స్ కాలు నొప్పి, చేతుల నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలా చాలా సమస్యలతో వస్తున్నారు. ఇలాంటి నొప్పుల వల్ల వాళ్ళకి సరిగ్గా నిద్ర కూడా ఉండడం లేదు. నిద్రలేమి వల్ల వాళ్ళు చాలా బాధ అనుభవిస్తున్నారు. నేను ప్రతిరోజు ఇటువంటి రోగుల్ని చాలామందిని చూస్తున్నాను. ఈ నొప్పి ఉన్నప్పుడు తాత్కాలికంగా ఏదో పైపూత లాంటిది పూసేసి అప్పటికప్పుడు పర్లేదనుకుంటున్నారు, ఏదో కాస్త ఉపశమనం. కానీ ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం లాంటి ఔషధాన్ని ఉపయోగిస్తున్నారంటే లేదు. అన్ని రకాల నొప్పులకు ఆక్యుపంచర్ విధానంలో మంచి చికిత్స ఉంది. మీ నరాలన్నీ బాగు చేయడానికి మన ఆక్యుపంచర్ విధానంలో ఈ ఆక్యుప్రెషర్ చెప్పులు చూస్తే చాలా మంచివి. ఈ ఆక్యుప్రెషర్ చెప్పల్స్ని మనం ఫ్రీగా ఉన్నప్పుడు రోజు ఒక ఐదు నిమిషాలు యూజ్ చేస్తే మన ఒంట్లో ఉన్న నొప్పులన్నీ కూడా నయమవడం ప్రారంభమవుతాయి. ఈ ఆర్థో వేద ఆయిల్తో పాటు వచ్చే ఆక్యుపంచర్ చెప్పల్స్ పాదాల్లోని నరాల ద్వారా చేతుల నొప్పులు, మోకాళ్ల నొప్పులను తగ్గించి మీరు సంతోషంగా ఉండేలా చేస్తుంది. కేవలం నొప్పులు మాత్రమే కాకుండా మీ శరీరంలో ఉండే మిగిలిన సమస్యల్ని కూడా ఇది దూరం చేస్తుంది. ఈ ఆయిల్ మరియు చెప్పల్స్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వెంటనే మీరు కాల్ చేయండి ఇప్పుడే. ఈ ఆర్థోవేద ఆయిల్ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీన్ని వినియోగిస్తే వెంటనే ప్రయోజనం మాత్రమే కాదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఒకప్పుడు ముప్పై ఐదేళ్లు దాటిన మగ మరియు ఆడవారికి మాత్రమే ఈ మోకాళ్ల నొప్పులు, వీపు నొప్పులు వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా ఇవి వస్తూ ఉన్నాయి. దానికి కారణం మీరు పిల్లల్ని చూస్తూనే ఉన్నారు. వాళ్ళ వెయిట్ కన్నా ఎక్కువ బరువు ఉన్నటువంటి పుస్తకాల్ని వాళ్ళు వీపులపై మోస్తూనే ఉన్నారు. అక్కడ మొదలై తర్వాత తర్వాత మహిళలు రోజంతా ఏదో ఒక రకమైన పని చేస్తూనే ఉంటారు మన గృహాల్లో. అలాగే మన ఊర్లో రోడ్ల గురించి మీకు తెలుసు. కార్లో, బస్సులో ఎలా ప్రయాణించినా గతుకుల్లో పడతాం. వాటి వల్ల మనకు తెలియకుండానే మనకి రకరకాల నొప్పులు అవి వస్తున్నాయి. ఇలా మనం నొప్పుల బారిన పడడానికి ఇలా ఎన్నో కారణాలు మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అన్ని రకాల నొప్పులకు ఒకే ఒక నివారణ ఈ ఆర్థోవేద ఆయిల్ అని చెప్పొచ్చు.